సినీ హీరో రవితేజ సినిమా షూటింగ్లో గాయపడ్డారు. ఆర్టీ సెవెన్ ఫైవ్ సినిమా షూటింగ్లో పాల్గొన్న రవితేజ ప్రమాదవశాత్తు కుడి చేతికి గాయమైంది. అయితే గాయంతోనే షూటింగ్లో పాల్గొన్నారు రవితేజ. కుడి చేతికి గాయం ఎక్కువ కావడంతో హైదరాబాద్లోని యశోద హాస్పిటల్కి తరలించారు. రవితేజ కుడి చేతికి ఆపరేషన్ చేశారు. వైద్యులు ఆరు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించడం జరిగింది. ప్రస్తుతం హీరో రవితేజ
రావితేజ గారు భాను భోగవరపు అనే కొత్త దర్శకుడి సినిమాతో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్లోనే జరుగుతుంది. యాక్షన్ పార్ట్ షూట్ చేస్తున్న సమయంలో మరి బ్యాలెన్స్ తప్పి కింద పడినట్లు తెలుస్తుంది. దీంతో కుడి చేతి మణికట్టుకు మరి పెద్దగానే దెబ్బ తగలడంతో నొప్పి భరించలేక షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేయకముందే హాస్పిటల్కి వెళ్ళినట్లు తెలుస్తోంది. గాయం తీవ్రం కొంచెం ఎక్కువగానే ఉండడంతో ఆగస్టు ఇరవై రెండవ తేదీన గురువారం సర్జరీ కూడా చేసినట్లు చెబుతున్నారు. ప్రస్తుతం డాక్టర్ సూచనల మేరకు ఆరు వారాలు విశ్రాంతి తీసుకోవాల్సిందిగా రవితేజ గారిని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అభిమానులు, కుటుంబ సభ్యులు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. మరి ఈ మేరకు రవితేజ ఎంతో యాక్టివ్గా ఉంటారు. అలాంటి రవితేజని ఇలాంటి సిచ్యువేషన్లో చూడలేకపోతున్నాం అంటూ అభిమానులు వారి ఆవేదనని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. యాక్టివ్గా ఉండే రవితేజ గారు మరి తొందరగా కోలుకోవాలని ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మరి రవితేజ గారు ఆరోగ్యంగానే ఉన్నారు. కాకపోతే డాక్టర్స్ తనని రెస్ట్ తీసుకోమని చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.